అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో తల్లికి వందనం సగం సగం డబ్బులు వచ్చిన వారికి ప్రభుత్వం అదిరిపోయే శుభార్త చెప్పిందండి. మిగిలిన డబ్బులు ఎప్పుడు క్రెడిట్ చేస్తారో చెప్పారు. అలాగే ఎందుకు వచ్చినాయో సగం డబ్బులు కూడా క్లారిటీ ఇవ్వడం జరిగింది. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, ప్లీజ్ అందులో జాయిన్ అవ్వండి. At the same time video చూశాక షేర్ చేయడం మర్చిపోకండి, చాలామందికి ఈ వీడియో ఉపయోగపడుతుంది. ఓకే చూడండి, చాలామందికి తల్లికి వందనం మొదటి విడత, అలాగే రెండో విడతలు కూడా ఎనిమిది వేల తొమ్మిది వందలు, అలాగే తొమ్మిది వేల ఐదు వందలు, పదివేల రూపాయలు క్రియేట్ చేశారు. మ్యాక్సిమం ఎక్కువగా ఎవరు క్రియేట్ చేశారంటే ఈ ఎస్సీ, ఎవరైతే ఎస్సీ కేటగిరీకి సంబంధించిన గ్రూప్స్ ఉంటాయి అన్నీ కూడా వీరికి ఎనిమిది వేల ఐదు వందలు, తొమ్మిది వేల ఐదు వందలు లేదా ఏడు రూపాయలు తక్కువ తొమ్మిది వేలు, పదివేలు ఇలా క్రియేట్ చేశారు. అసలే ప్రభుత్వం పదిహేను వేలు వేస్తా అని పదమూడు వేలు వేసింది, రెండు వేల రూపాయలు స్కూల్ ఫీజు మెయింటెనెన్స్ ఏదాన్ని. సో ఇందులో కూడా కొంతమందికి పదివేల రూపాయలు, ఎనిమిది వేల రూపాయలు పడ్డాయి. అయితే చాలామంది తల్లిదండ్రులు ఏంటి అందరికీ పదమూడు వేలు పడుతున్నాయి, మాకేటి ఇలా పదివేలు ఎనిమిది వేలు పడుతున్నాయని చాలామంది అయితే సచివాలయంలో కంప్లైంట్ అవ్వడం జరిగింది. సచివాలయంలో కూడా చాలామంది దీనికి ఎటువంటి రెస్పాన్స్ అయితే ఇవ్వలేదు. అయితే ఒక పత్రిక దీనికి సాక్షి ఏదో సంథింగ్ ఏదో తల్లికి వందనం మోసం అంటే ఏదో కథనం రావడంతో ఇప్పుడు ప్రభుత్వం దానికి క్లారిటీ ఇస్తూ ఫ్యాక్ట్ చెక్ అయితే దానికి రిప్లై ఇస్తూ నిజానిజాలను బయటపెట్టింది. అసలు ఈ తల్లికి వందనమైనా అమ్మఒడైనా మనకి ముందు ఏంటంటే అసలు స్కాలర్షిప్ ఇది. మనం ఆరో తరగతి ఏడో తరగతి చదువుతున్నప్పుడు మనకి డబ్బులు వచ్చాయి ఐదు వందలు ఆరు వందలు, మేము నైంటీస్ కిడ్స్. ఓకే, మీకు ఇప్పుడు ఈ స్కాలర్షిప్స్ అన్నీ తీసేశారు. మాకు డిగ్రీలు కూడా స్కాలర్షిప్ వచ్చింది, అవన్నీ తీసేశారు. దానికి విద్యా దీవెన అని పేరెట్టారు, దీనికేమో తల్లికి వందనం అమ్మఒడి అని పేరెట్టారు. అవి అసలు ఆ డబ్బులే కాదు. చదువుకునే విద్యార్థులు ఎవరైతే ఉంటారో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీస్ ఎవరైతే ఉంటారో వీళ్ళందరికీ కొన్ని స్కాలర్షిప్స్ ఇస్తారు. సో ఈ స్కాలర్షిప్ దాన్ని ఈ పథకాల కింద మార్చారు అంతే. అయితే మీరు కొత్త వాళ్ళు కాబట్టి మీకు ఇలా ఉంటుంది. అయితే ఇప్పుడు తొమ్మిది పది inter second year first year second చదివి ఎస్సీ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారికి కేంద్ర ప్రభుత్వం కలిసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మొత్తం టోటల్ పదమూడు వేలు ఇవ్వాలి. అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తొమ్మిది వేలు ఎనిమిది వేలు ఇస్తే మిగిలిన డబ్బులు ఏవైతే ఉన్నాయో అవి కేంద్ర ప్రభుత్వం కలిసి వేస్తుంది. సో కేంద్ర ప్రభుత్వం కలిసి వేయడానికి లేట్ అవుద్దని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ముందుగా వారికి ఈ యొక్క స్కాలర్షిప్ ఏదైతే తల్లికి వందనం ఉందో అది వేసేసింది. మిగిలిన ఏ డబ్బులు అయితే ఉన్నాయో ఆరు వేలు కానీ నాలుగు వేలు కానీ మూడు వేలు కానీ వీరికి మరొక ఇరవై రోజుల్లో క్రెడిట్ చేస్తామని ప్రభుత్వం అయితే తెలియజేయడం అయితే జరిగింది. ఫ్యాక్ట్ చెక్ కమిటీ ఏదైతే ఉందో అంటే నిజానిజాలని బయట పెడతారు. ఏదైనా బయటకు వచ్చింది ఒక వైరల్ వార్త పుకారు వచ్చిందంటే దాన్ని ఫ్యాక్ట్ చెక్ ఏదైతే ప్రభుత్వం సంబంధించిన ఫ్యాక్ట్ చెక్ కరెక్టా కాదా అనేది అది చెక్ చేసి మనకి చెప్పడం జరుగుతుంది. అయితే ఈ ఈ కంపెనీ ఏదైతే ఉందో అది చెక్ చేసింది అనమాట. కొంతమందికి నిజంగానే అలాగే పడ్డాయి. పడ్డ వరకు ఒక భరోసా ఇచ్చింది ఏంటంటే మూడు వందల ఎనభై ఐదు కోట్లు మరలా ప్రభుత్వం అయితే విడుదలైతే చేయబోతుంది. సో ఈ డబ్బులు ఎవరికనంటే సగం సగం డబ్బులు పడ్డాయి ఎవరికో ఎస్సీ క్యాండిడేట్స్కే మ్యాక్సిమం పడ్డాయి. అది కూడా తొమ్మిది పది తరగతులు, అలాగే intermediate first year second year మిగిలిన వాళ్ళందరికీ కూడా బాగానే పడ్డాయి. కొంతమందికి అయితే ఇవి ఇలా పడడం జరిగింది. వీరందరికీ పూర్తి స్థాయిలో పేమెంట్ వేస్తామని తెలియజేయడం అయితే జరిగింది. అయితే ప్రభుత్వం మిగిలిన డబ్బులు వేసేటప్పుడు ప్రైవేట్ స్కూల్లో చదివే మిగిలిన వారికి కూడా ఆ రెండు వేల రూపాయలు వేసేస్తే సంతోషం. ఎందుకంటే ప్రభుత్వ స్కూల్ మెయింటెనెన్స్ కోసమే మీరు రెండు వేలు కట్ చేశారు. కానీ ప్రైవేట్ స్కూల్లో కొన్ని లక్షల మంది చదువుకుంటున్నారు, వారికి మెయింటెనెన్స్తో పని ఉంటుంది కదా, స్కూల్లే చూసుకుంటుంది మెయింటెనెన్స్. ఆ డబ్బులు కూడా వీళ్ళ ఖాతాలో వేస్తే కొంచెం స్కూల్ ఫీజులకి, పుస్తకాలకి, బట్టలకి వీటన్నిటి కూడా కలిసి వస్తుంది. సో గవర్నమెంట్ కూడా దీని మీద ఒకసారి మరలా ఫ్యాక్ట్ చెక్ చేసి ప్రైవేట్ స్కూల్ చదివే వాళ్ళకి వేస్తే మంచిదని అయితే చాలామంది ఆలోచన అయితే చెప్పడం అయితే జరుగుతుంది అనమాట. సో మీరు ఖచ్చితంగా ఎస్సీ ఎస్సీ వాళ్ళు అయితే ఖచ్చితంగా మీరు డబ్బులు ఇంకొక ఇరవై రోజుల్లో పడతాయి. తల్లికి వందనం సగం సగం పడలేని ఎటువంటి ఇబ్బంది పడాల్సిన పని లేదు. మరొక ఇరవై రోజుల తర్వాత మీ బ్యాంక్ అకౌంట్లో మరలా ఒకసారి చెక్ చేసుకోండి. సో ఇది వీడియో. వీడియో లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వాట్సాప్లో షేర్ చేయండి. Thank you.